ఫలనీ స్థల పురాణం ఇప్పుడు విందాం. పార్వతీ పరమేశ్వరులు కైలాస పర్వతంపై ఉండగా నారదుడు అక్కడికి వచ్చి వారికి దివ్యమైన ఫలాన్ని, పండుని ఇస్తాడు. పరమేశ్వరుడు కుమారులైన గణపతికి, కుమారస్వామికి ఆ ఫలాన్ని ఎవరికి ఇవ్వాలా అంటే ఇద్దరు నాకు కావాలంటే నాకు కావాలని అడుగుతారు. అప్పుడు శివుడు, నేను ఒక పరీక్ష పెడతాను, ప్రపంచం మొత్తం చుట్టూ ఎవరైతే మొదట వస్తారో నా దగ్గరికి వాళ్ళకే ఈ ఫలాన్ని ఇస్తానంటాడు శివుడు. ఇద్దరు అందుకు ఒప్పుకుంటారు. అప్పుడు కుమారస్వామి వెంటనే వాహనమైన నెమలి మీద రయ్యమని వెళ్ళిపోతాడు, సప్త నదుల్లో స్నానం చేసి ప్రపంచం చుట్టూరా తిరిగి రావడానికి. కానీ గణపతికి వాహనం ఎలుక కనుక ఆ వినాయకుడు ఏం చేయాలో తెలియక శివపార్వతుల చుట్టూరా ప్రదక్షిణము 3 సార్లు చేసి దండం పెట్టి నించుంటాడు. ఈ పని చేస్తున్నప్పుడు అక్కడ కుమారస్వామికి మాత్రం ఏ నదిలో తను స్నానం చేసి బయటకు వస్తున్నా అప్పటికే వినాయకుడు స్నానం చేసి బయటకు వస్తూ వెళ్ళిపోతున్నట్టుగా కనిపిస్తుంది. అలాగా ప్రపంచం మొత్తము కుమారస్వామి తిరిగే ముందుగానే వినాయకుడు వస్తున్నట్టు కుమారస్వామికి కనిపిస్తుంది. ఈ తిరిగి శివపార్వతుల దగ్గరికి రాగానే అక్కడ వినాయకుడు నించొని ఉంటాడు. అప్పుడు చిన్నబుచ్చుకున్న కుమారస్వామి అలుగుతాడు. అలిగి తను అక్కడ నుంచి కైలాసాన్ని వదిలి భూలోకానికి వచ్చేస్తాడు. ఒక కొండ శిఖరం మీద నివాసం ఉంటాడు. ఏ తల్లిదండ్రులకైనా పిల్లవాడు అలిగితే బెంగగా ఉంటుంది కదా. శివుడు పార్వతులు ఇద్దరు కూడా షణ్ముఖుని బుజ్జగించటానికి భూలోకంలో సుబ్రహ్మణ్యుడున్న శిఖరము దగ్గరికి వస్తారు. స్వామితో నువ్వే సకల జ్ఞాన ఫలానివి, నీకిక వేరే ఫలం ఎందుకు అంటారు శివపార్వతులు. అంటే కుమారస్వామే జ్ఞానఫలం అన్నమాట. కనుక ఇంకొక ఫలం ఎందుకని చెప్పి ఊరడిస్తారు. పండును తమిళంలో ఫలమని కూడా అంటాం కదా. అప్పటి నుండి ఆ ప్రదేశము ఫలని అని పిలువబడుతూ ఉంది. ఇది ఫలనీ కథ, స్థల పురాణ కథ. ఇంకొకసారి ఇంకో విషయం విందాం.